మన స్టోరీ బొంబాయి తాజ్ హోటల్ విధ్వంసం బేసుడా? కసబు గాని పట్టుకోవాలా?
భలే కనిపెట్టేసావే.
నేను చాలా షార్ప్, ఇలా చెప్తే అలా పట్టేస్తాను.
తను ఏ రూమ్ లో ఉన్నాడో హీరో తెలుసుకుని పట్టుకోవాలి. హీరోలా వెళ్తే దొరికిపోతాడు. ఎలా?
సింపుల్. బేరర్ గెటప్లో పెడితే ఆడియన్స్ కి తెలుస్తుంది కానీ విలన్కి తెలియదు కదా.
Wow, great idea. మా సబ్జెక్ట్ గొప్ప టర్నింగ్ పాయింట్ ఇచ్చాం.
మా డాడీస్తో చెప్పి నీకు హండ్రెడ్ డేస్ ఫంక్షన్ సీల్డ్ ఇప్పిస్తాను.
ఇలియానాతో ఇప్పించరా?
ఇప్పిస్తాం కానీ ముందు మాకు రెండు బ్యారర్ డ్రెస్సులు ఇప్పించు, క్యారెక్టర్ స్టడీ చేస్తాం
రియాలిటీ కోసం.
చీప్ గా నాతో ఈ ఫైటింగ్లు జంపింగ్లు చేయించడం ఏంటి? మనవణ్ణి ఎత్తుకోవాలని లేదా నీకు?
నీ వారసుని ఎత్తుకునే ముందు నా వారసుని మల్టీప్లెక్స్లోను ఐమాక్స్లోను చూసి మురిసిపోవాలందిరా.
నీకు ఇదేం దిక్కుమాలిన కోరిక?
నైన్టీన్ సెవెంటీలో హీరో అవుదామని మద్రాసు వెళ్ళాను.
నువ్వా హీరోనా?
ఈ మాట ఇండస్ట్రీలో అందరూ అన్నారు. ఆ పట్టుదల ప్రతీకారాలే నాలో రగులుతున్నాయి. కనీసం నేను నా హీరోని చేసి నా కసి తీర్చుకుంటాను. ఇప్పుడు నీ ఫైట్ చూసింది ఎవరో తెలుసా?
ఎవరు?
ప్రపంచానికి తెలియని రామానాయుడు గారి పెద్ద కొడుకు, రాఘవేంద్రరావు గారి అసలు కొడుకు.
నువ్వు భలే బురుడివి నాన్న.
అదేంటి?
లేకపోతే ఆఫ్ సీజన్ లో కాసిన కుక్కమూతి పిందెల్లా ఉన్నారు వీళ్ళు, వాళ్ళ కొడుకులేంటి?
గొప్ప వాళ్ళందరూ పెద్దవాళ్ళు కాకముందు అలాగే కనిపిస్తారు. ఆ మాటకొస్తే నువ్వు నా కొడుకు అంటే ఎవరన్నా నమ్ముతారా? రేయ్, నువ్వు వాళ్ళ చేతుల్లో పడితే మొదటి సినిమాయే లెక్క పెట్టలేనన్ని కేంద్రాల్లో వందాలేస్తుంది.
ఏంటి నాన్న నీ పిచ్చి?
పిచ్చి కాదు, ఆల్రెడీ నీ ఫైట్ కి వంద మార్కులు వేసేశారు. నీ డాన్స్ చూడాలన్నారు. ఇవాటి నుంచి క్రమం తప్పకుండా అన్ని టీవీలు చూడు. జీ పెడితే ఆట, ఈ పెడితే ఢీ, మా పెడితే ఛాలెంజ్, అన్ని డాన్స్ ప్రోగ్రాంలే. వాటిని చూసి నువ్వు ప్రాక్టీస్ చేస్తే రాబోయే కాలానికి కాబోయే డ్రీమ్ బాయ్వి నువ్వే కావచ్చు.
బాస్, ఈ డ్రెస్ మీకు భలే సూట్ అయింది బాస్.
ఎస్.
డాన్ గా కంటే బేరర్ గానే బాగున్నారు.
ఏంటోరా, నా పర్సనాలిటీకి రూమ్ బాయ్ నుంచి కౌబాయ్ దాకా ఏ డ్రెస్ వేసినా సూట్ అయిపోద్దిరా.
ఇంకా రెచ్చిపోండి.
Okay, come in sir.
వచ్చి సచ్చావుగా.
సారీ సార్, డిస్టర్బ్ చేశానా?
బెల్లు కొట్టి రావడం డిస్టర్బెన్స్ కాక ఎంకరేజ్మెంట్ అవుద్దా? గత వారం రోజుల నుంచి ట్రై చేస్తుంటే నువ్వు వచ్చే నిప్పుల మీద నీళ్లు పోసావు. ఎందుకు వచ్చా?
జ్యూస్ తెచ్చా.
నేను ఆర్డర్ ఇవ్వలేదే.
కాంప్లిమెంటరీ సార్, స్టామినా పెరుగుద్ది, తాగండి.
ఇంకేం తాగి సావమంటా? ఆడ పెట్టావు
ఇంకేమైనా కావాలా సార్?
నువ్వు.
సార్, బైది బై, మీరు బ్యాంకాక్ చూడడానికి వచ్చారా?
లే, నిన్ను చూసిపోదామని డైరెక్ట్ గా ఫ్లైట్ లో వచ్చి దిగా.
ఎందుకండి మగాళ్ళతో సరసాలాడతారు? మీ జంటను చూస్తుంటే థియేటర్ ముందు భారీ కటౌట్స్ లాగా, అమెరికాలో కూలిపోయిన భారీ టవర్స్ లాగా చూడముచ్చటగా ఉంది. షష్టి పూర్తి అయ్యాక కూడా ఇంత రొమాంటిక్ గా ఉన్నారంటే
మేమెట్టా కనిపిస్తున్నారా నీకు?
పుణ్యక్షేత్రాలు అవి చూస్తే ఇక్కడ ఆగారేమో అనిపిస్తోంది.
నీ తల్లి, మేము వచ్చింది హనీమూన్ కి బే.
హనీమూన్ కా? ఒక క్షణం. ఇలాంటి హారిబుల్ న్యూస్లు సడన్ గా చెప్పొద్దు మేడం, ఈ వయసులో.
హనీమూన్ కి వయసుతో పనే ఉందిరా.
నువ్వు ఆవేశపడకమ్మే. రై, నువ్వు పోతావా దీని చేతిలో పోతావా?
వద్దు, నేనే పోతా. వరదలో కొట్టుకుపోయిన లవర్ బురదలో దొరికినట్ట డాన్స్ ఏంట్రా?
దొరికేసింది పిల్ల, దొరికేసింది.
మనం పిల్ల దొరికితే పెళ్లి చేసుకోవడానికి రాలేదు.
దొరికింది పెళ్లి చేసుకోవాల్సిన పిల్ల కాదు, మనం లేపేయాల్సిన పిల్ల.
నీకు దొరికిందా?
అవును బాస్.
ఎక్కడ?
నైన్ జీరో త్రీలో. Egypt mummy returns.
ఎవడ్రా నువ్వు?
Room boy sir.
Room boy అయితే లైఫ్ బాయ్ అయితే ఎందుకు వచ్చావు? కమన్ చెప్పు చెప్పు చెప్పు.
ఆ క్యాండిడేట్ జగన్మోహన్ గెటప్ లో చూసి
లాక్కొట్టానంటే హెడ్ లైట్ పగిలిపోతుంది. క్యాండిడేట్ ఎవర్రా? ఈమె మా ఓనర్, సారీ my wife, నా డ్రీమ్ గర్ల్.
ఏమి జీవిత అబాబా అనిత, కరెక్ట్ చెప్పానా?
వీడు మీ మొగుడా?
ఒరేయ్, అంటే ఏంట్రా నీ ఉద్దేశం? నేను లేపుకొచ్చాను అనుకుంటున్నావా? అయ్యో పీతు.
పోనీలే డార్లింగ్, ఫేషియల్లో ఉండేసరికి ఒరిజినల్ గ్లామర్ ఊహించలేకపోయాడు. తుడిచి చూపిస్తే తెలుస్తుంది నా అసలందం.
టైర్ బరెస్ట్ అయినట్టుగా మళ్ళీ ఎందుకు అరిచావురా?
మీ ఓనర్ ని చూసి, సారీ మీ వైఫ్ ని చూసి సూపర్ గా ఉన్నారు మేడం.
Thank you.
చిలకలా ఉన్న మీకు ఈ ఎలగ్గాడు ఎక్కడ దొరికాడు మేడం?
ఒరేయ్, నిజాలు మాట్లాడితే గేర్రాడు విరిచేస్తాడు. వేరే వేరేలా ఉండు. Get out.
ఆవిడికి థర్టీ ఫైవ్, ఆడికి ట్వంటీ ఫైవ్.
అంటే వాళ్ళిద్దరూ మొగుడు పెళ్ళాలి కాదా?
పంతులు సాక్షిగా, బ్యాండ్ మేడం సాక్షిగా కాదు.
అంత గ్యారంటీ కార్డు ఎలా ఇవ్వగలవు?
అసలు ఆవిడ ఎవరనుకుంటున్నారు?
అవును హాయ్,
బంజారా హిల్స్ లో బాగా బలిసిన ఒక మనీ ప్లాంట్.
అంటే ఇప్పుడు మనం బ్యాంకాక్ నుంచి బంజారా హిల్స్కి వెళ్ళాలన్నమాట.
ఎస్.
స్వీటీ, నేను ఫ్యాక్టరీకి వెళ్ళొస్తా.
ఆగండి, ఏ కారులో వెళ్తున్నారు?
బెంజ్.
బెంజ్ నాకు కావాలి, మీరు కరోలా తీసుకెళ్ళండి.
సర్లే. శివారెడ్డి, కార్తీ.
మళ్ళీ ఆగండి.
బా, మళ్ళీ ఏమైంది?
శివన్ నాకు వదిలేసి హరిని తీసుకెళ్ళండి.
శివ శివ, నీకెప్పుడు శివాయే కావాలా?
అవును.
సార్ని ఎన్నాళ్ళు ఇలా బురుడి కొట్టిస్తారు? ఏదో ఒక రోజు మన విషయం లీక్ అయిపోద్ది. ఆ తర్వాత రౌడీలు పెట్టి నన్ను లేపిచ్చేస్తారు.
నేనున్నానుగా, నీకెందుకు భయం?
మీరుంటారు, నేనుండాలిగా.
అయితే పనిచేద్దాం, ఏ బ్యాంక్ ఒక జంప్ అయిపోదాం.
అక్కడికి వెళ్ళాలంటే బోల్డ్ ఖర్చు అవుతుంది.
ఇంట్లో గోల్డ్ క్యాష్ చాలా ఉంది, అవి తీసుకుని పారిపోదాం. ఏమంటావ్?
చలో
చలో.
అలా వాళ్ళిద్దరూ అక్కడ లేచిపోయి ఇక్కడ వాలిపోయారు. ఇది తెలుసుకున్న దాసు పగతో రగిలిపోయి పెళ్ళాన్ని లేపేయమని మనకు కాంట్రాక్ట్ ఇచ్చాడు.
బాగుంది.
Thank you boss.
Creation ఓనా ఏ సినిమాలోంచైనా లోనా?
చచ్చా, నిజం బాస్.
నో, మనం చంపాల్సింది నైన్ జీరో టూలో గున్న ఏనుగుల జంటలో ఉన్న ఆడ ఏనుగుని.
కొంచెం క్లారిటీ ఇవ్వరా?
అనగనగా ఒక జయప్రకాష్ రెడ్డి, ఫ్యాక్షనిజంలో పితామహుడు. వాడి పేరు చెబితే కడపలో గడప గడపకి దడదడ.
ఇది సత్యరాయుని చంపిన కత్తి. సబీనాథ కడిగి లోపలట. సచ్చినాన్రా బాబు.
అయ్యగారిని ఎవరు వేసేసినట్టున్నారా?
పారిపోదామా?
చూద్దాం పదండి.
అమ్మిడి అమ్మ, అన్న వేసేసినట్టుంది ఇది.
ఎవరైనా వచ్చి లేపండ్రా.
ఏందన్నా ఇట్లా పడిపోయినావు?
నన్ను లేపేయడానికి ఎవరో సబ్బునీళ్ళు పోసినారా.
ఇది ఆ సత్యరాడి గాడి తమ్ముడు పని ఏంటదనా?
అవునా? అయితే వాడి కూడా వచ్చేద్దాం. పదండి.
అయ్యా అయ్యా, మన్నించాలి. తడిగుడ్డ ఎడదామని ఆ నీళ్లు వచ్చింది నేనే.
నీ తల్లి కడకటక నీళ్ళు వేసావా? సత్యరాడి తమ్ముడితో కలిపి అన్నం లేపాడానికి ప్లాన్ వేసావా?
అయ్యో, నన్నే అనుమానిస్తున్నారా?
సీమలు పుట్టినాక అద్దంలో మనల్ని మనం చూసుకుని అనుమానించాలి.
మీకంత నమ్మకం లేకపోతే మా అమ్మ మీద ఒట్టు.
అది పోయి పదేళ్ళైంది కదే.
గట్లయితే షారుఖ్ ఖాన్ మీద ఒట్టు.
షారుఖ్ ఖానా? ఆ నీకేమవుతాడు?
ఏమి గాడు బతుకున్నాడు కదా అని వేసినాను.
సరే బా, ఇంకొక తూరి ఇట్లాంటి పని చేసినావా నీ మెడకాయ కోసి నా మొత్తాడు కట్టుకుంటా. ఇక పోండ్రా. అబ్బా, జాయింట్లు ఎదిరిపోయింది కదే.
మమ్మీ,
ఏంటి బేబీ?
కాలేజీ ఫీజు కట్టాలి.
రెండు దినాలు ఆగి కడుదులేమ్మా.
లేదు మమ్మీ, ఈ దినమే చివరాఖరి దినం. నా ఫ్రెండ్స్ త్రిష, చార్మి, నయనతార ఫీజు కట్టలేని దానికి చదువెందుకు అని నన్ను ఎక్కిరిస్తున్నారు.
మన పేద బతుకులంటే పెద్దవాళ్ళకి ఎప్పుడూ ఎగతాళేనమ్మా.
ఈ దినం ఫీజు కట్టకపోతే రేపు ఎగ్జామ్ రాయనివ్వరు.
అయ్యో, అయ్యగారు నన్ను అడుగుదామంటే ఇప్పుడేమన్నా మర్డర్ చేసి వచ్చారు. హాట్ హాట్గా ఉన్నారు. పైగా నా వల్ల కాలు కూడా జారారు.
ఈ వయసులో నీకు ఇదేం పాడుబుద్ధి మమ్మీ?
చిచి, ఆ కాలు జారడు కాదు, నీళ్ల మీద లెగ్గేశారు.
ఓ, మరి ఫీజు ఎలా మమ్మీ?
ఈ పేద తల్లి కడుపును పుట్టడమే నువ్వు చేసుకున్న పాపం. ఏం చేస్తావు ఇంతటితో
చదువు మాన్పించేస్తావా?
బాబు.
ఏది కాదు, టెన్త్ లో స్టేట్ ఫస్ట్ వచ్చి ఇంటర్లో ఎంటర్ అయిన పెంటమ్మ చదువుని సెంటర్లో ఆపేస్తావా? తనని కూడా నీలాగా పని మనిషిని చేస్తావా? నువ్వు తడిగుడ్డ పెడుతుంటే నీ వెనక తను పొడిగుడ్డ పెట్టుకుంటూ రావాలా? చూడు, నువ్వు చదువు ఆపేయి అనగానే ఆ చిన్నారి హృదయం ఎంత విలవిలలాడిపోతుందో.
అది కాదు చిన్నబాబు, వెయ్యి రూపాయలు ఫీజు కట్టే శక్తి నాకెక్కడుంది?
కట్టే శక్తి నీకు లేకపోయినా కట్టాలనే ఆసక్తి నాకుంది. ఇదిగో పెంటమ్మా, వెంటనే తీసుకెళ్లి ఫీజు కట్టేసేయ్. ఎంత ఆత్మాభిమానం, డబ్బిస్తున్నా తీసుకోకుండా నీ వైపు చూస్తుంది.
అది చూస్తుంది అందుకు కాదు బాబు, ఫీజు వెయ్యి, మీరిచ్చేది వంద.
ఓ సారీ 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 పెంటి, సారీ. నీలాంటి స్వీట్ సిక్స్టీన్ బాగా చదవాలి, ఈ రాష్ట్రానికి కలెక్టర్ అవ్వాలి.
రాష్ట్రానికి కలెక్టర్ ఉండడు బన్నీ బాబు, దేశానికే ఉంటాడు.
What intelligent girl. చూసావా నీ కూతురు తెలివితేటలు? ఇదిగో తీసుకో.
పేరుకు చిన్న బాబు అయినా మంచితనానికి పెద్ద బాబువి.
వద్దు, పెద్ద దానివి నువ్వు దండం పెడితే నా ఆయుష్ తగ్గుతుంది.
క్షమించండి, ఇంకెప్పుడు పెట్టను.
ఇక నుంచి నీ బరువులు బాధ్యతలు అన్నీ నావే. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా.
Okay, bye.
ఏంటో మీరు చెప్పేది?
మన బన్నీ బాబా శకుంతల కూతురికి లైన్ వేస్తున్నాడన్నా.
కత్తెనాక నరకాల, బాంబన్నాక పేలాల. కొరతనంలో మనం కూడా చాలా చేసినాంరా.
కానీ చిన్నబాబు మీలా వాడి వదిలేసే వెధవలా కనిపించడం లేదు.
ఆ ట్రై చేయటంలో సిన్సియారిటీ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది.
అట్నా కమిటీ అయితే కట్ చేసేటట్టు ఉండాలి కానీ మ్యాటర్ పీటల దాకా వెళ్ళకూడదు. ఎందుకైనా మంచిది, ఒక కన్నేసి.